ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much. మరి ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్లో మీ మర్స్ మీ పర్సన్కి మీలో ఏం నచ్చింది, ఏం నచ్చలేదు, ఏ విషయంలో మీకు నచ్చుతారు, ఏ విషయంలో మీ పట్ల వాళ్ళకి నచ్చని విషయాలు ఏంటి, నచ్చిన విషయాలు ఏంటి, మీ పర్సన్ని అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అనుకున్నారండి మీ పర్సన్ నేము? మీలో మీ పర్సన్కి ఏం నచ్చింది, ఏం నచ్చలేదు చూద్దామండి. ఫస్ట్ ఏం నచ్చింది తీసుకుందాము, నెక్స్ట్ ఏం నచ్చలేదు తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అనుకున్నారండి? ఇంక తీద్దానా? ఇంక తీ పోదామా మనము రీడింగ్లోకి? ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మొత్తము క్వీన్ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమా. ఫస్ట్ నచ్చిన విషయం, మీలో ఏం నచ్చింది? అయ్యరామ, మీలో ఏం నచ్చలేదు? ఓకే, పైన పెడదాము. నచ్చినవి నచ్చినవి పైనకి, నచ్చనివి కిందికి, కింది లైన్. మీలో ఏం నచ్చింది? అయ్యరామ, అంటే ఈ unhealthy issue card, health issue card ఇలా వచ్చిందండి. ఓకే, మరి ఏం నచ్చలేదు? ఓకే, ఏం నచ్చింది? ఓకే, ఏం నచ్చలేదు? ఓకే, ఇది ఉల్టానే వచ్చిందండి. ఏంటి ఏమైంది? బాగానే ఉన్నాయి కార్డ్స్. ఏం నచ్చింది? ఓకే అండి. ఏం నచ్చలేదు? ఓకే. ఏం నచ్చింది? ఓకే అండి. ఏం నచ్చలేదు? అట్లా పెడదాం మన ఒక కార్డు అట్లా ఒక కార్డు, మళ్ళీ డిఫరెంట్గా ఉంది మీ రీడింగు. అయ్యో, టోటల్గా ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్. ఓకేనండి, బాగుంది. అయితే మీ పర్సన్కి అసలు క్లారిఫికేషన్ లేకుండా చెప్పుకుందామండి ఒకసారి. సరే, క్లారిఫికేషన్ ఏం అవసరం లేదు, లాస్ట్కి నేను టూ కార్డ్స్ తీసి చెప్పేస్తాను. మీ పర్సన్లో మీలో ఏం నచ్చిందంటే మీరు వాళ్ళ గురించి చాలా మంచిగా చెప్పుకుంటున్నారంట, అది నచ్చిందంట అండి. వేరే వ్యక్తులు ఈడ ఈడ మనము ఏం నచ్చింది అని అంటే వేరే వ్యక్తులు మీ గురించి మాట్లాడుకుంటున్నారంట. ఏమని మాట్లాడుకుంటున్నారంట? అయితే మీ గురించి పాజిటివ్సే వింటున్నారు వాళ్ళు. మొత్తం మీద ఈడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి queen of queen of cups కదా. ఇప్పుడు ఏమొచ్చింది? మనము క్వీన్ ఆఫ్ కప్సే తీసుకోవాలి. ఏంటంటే మీరు చాలా ప్రేమగా ఉండేటువంటి వ్యక్తులు, చాలా అభిమానం కానీ, ఎదుటి వ్యక్తిని గౌరవించడంలో కానీ, అభిమానించడంలో కానీ, రెస్పెక్ట్ ఇవ్వడంలో కానీ, ఎవరికైనా డబ్బుల సహాయం అంటే చేయడంలో కానీ చాలా చాలా మీరు మనీ కూడా చాలా నిజాయితీగా సంపాదిస్తారు. మీరు మీ లెవెల్స్ వేరు అన్నట్లు మీరు చాలా ప్రేమ చూపిస్తారు అనేటువంటిది వాళ్ళు విన్నారంట. అందుకు మీరు నచ్చారంట. మీరు వేరే వాళ్ళు లోపల మీ గురించి నెగిటివ్ వినలేదు, పాజిటివ్ విన్నారు, అందుకే మీరు నచ్చారంట. మరి ఇది ఏంటంటే మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటిని బ్రేక్ చేసేసారంట. ఈ కార్డు ఉల్టా వచ్చిందండి. అంటే వాటిని బ్రేక్ చేసేసారంట, అందుకు కూడా నచ్చారంట. అంటే ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ మీరు చాలా వాటిని బ్రేక్ చేసేసి మీరు ఎలా ఉంటారంటే పది మందికి హెల్ప్ చేసేటువంటి లెవెల్లో మీరు ఉంటారు, పది మందికి ప్రేమను పంచేటువంటి సిచ్యువేషన్లో మీరు ఉంటారంట. అది నచ్చిందంట. మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ బయటికి మాత్రం గంభీరంగా, అంటే హెల్త్ ఇష్యూసే కాదు, ఇది లో ఎనర్జీ కూడా వస్తుందండి. మీరు ఓకే మళ్ళీ మీ రీడింగ్లో ఎప్పుడు హెల్త్ ఇష్యూ వస్తుంది హెల్త్ ఇష్యూ వస్తుంది అనకండి, లో ఎనర్జీ అనుకోండి. మీరు ఎంత లో ఎనర్జీ, మీకు ఎన్ని బాధలు, ఎన్ని స్ట్రగుల్స్, ఎన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు కానీ, ఇంకేదైనా రిలేషన్షిప్ స్ట్రగుల్స్ చేసే కానీ, ఎన్ని ఉండని, టోటల్గా బిజినెస్ లాస్ కానీ, ఇవన్నీ ఏవి ఉండని కానీ మీరు దాంట్లోనే బ్రేక్ చేసి బయటికి మాత్రం ఎట్లుంటారంటే గంభీరంగా, హుందాతనంగా, చిరునవ్వుతో ఉంటారంట. అది నచ్చిందంట మీ పర్సన్కి. మనకు నచ్చినవి ఏంటివి, నచ్చనివి ఏంటివి. ఇంకోటి ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు ఫ్యామిలీ పరంగా బెస్ట్ ఫ్యామిలీగా ఉన్నారంట మీరు. అంటే మీతోటైతే బెస్ట్ ఫ్యామిలీ ఉంటుంది అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. వాళ్ళు మీతోటి ఉంటే మంచి ఫ్యామిలీ పర్సన్స్ అని మిమ్మల్ని భావిస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఫ్యామిలీ పరంగా అయితే మీ ఫ్యామిలీ బెస్ట్ ఫ్యామిలీ అని కూడా అనుకుంటా ఉన్నారండి వాళ్ళు. మీతో ఫ్యామిలీగా ఉంటే మిమ్మల్ని ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వారు మ్యారేజ్ చేసుకుంటే బెస్ట్గా ఉంటారు. లేదు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఓకే ఫ్రెండ్షిప్లో ఇలా చూసుకుంటున్నారంటే మీరు మంచి ఫ్యామిలీ, మీ ఫ్యామిలీని చాలా మంచిగా కేరింగ్గా జాగ్రత్తగా మీ ఫ్యామిలీ పర్సన్స్ మీరు చాలా చక్కగా ఆనందంగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీలో అవి నచ్చినాయంట. మీరు ఫ్యామిలీతో కూడా చాలా బాగుంటారు అని కూడా అనుకుంటున్నారు. మీరు చాలా శుభకార్యాలు చేసేటువంటి పర్సన్స్. మీకు ఏదో విధంగా వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్న మీరు చాలా మంగళకరమైనటువంటి పనులు అంటే ఏదైనా శుభకార్యాలు, ఏవో ఫంక్షన్స్, ఏవో మంచి దైవ కార్యాలు, లేకుంటే ఏమైనా ఫంక్షన్ మీరుంటే ఆ ఇండస్ట్రీలో కానీ కంపెనీలో ఏ దాంట్లోనైనా మీరు చేసేటువంటి బిజినెస్ కానీ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి మీ పర్సన్స్ అనుకుంటా ఉన్నారండి. మొత్తం మీద ఇది మంచిగా వెల్ వెల్ కార్డ్ అండి. అంటే మంచి శుభమైనటువంటి పర్సన్స్ మీరని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. మొత్తం మీద ప్రేమ పంచారు. మళ్ళీ నచ్చని విషయాలు ఏంటంటే మీరు వాళ్ళ గురించి ఎదురు చూడడం, వాళ్ళు మీ గురించి ఎదురు చూడడం. అంటే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండే కదండి వీడియోలు చూసేది, అది నచ్చలేదంట. మీరు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ గురించి ఎదురు చూడడం నచ్చలేదంట. వాళ్ళు మీకు మీ గురించి ఊకే చూసి చూసి బెజార్కి వస్తుందంట. అదేంటండి అట్లా. ఇగో మీరు ప్రతి మూమెంట్ని వాళ్ళని కేర్ చేసి ఏంటంటే కంట్రోలింగ్లో పెట్టి నా కంట్రోలింగ్లో ఉండాలి, నా సొంతమై ఉండాలి అనేటువంటిది నచ్చలేదంట. ఇంకా ఏంటంటే మీరు వేరే వాళ్ళ కంట్రోలింగ్లో ఉండడం కూడా వాళ్ళకి నచ్చలేదంట. ఒకవేళ మీరు వేరే వాళ్ళ కంట్రోలింగ్లో ఉండి వాళ్ళ దగ్గరికి కానీ మీరు వెళ్ళకుంటే అలా ఉండడం వాళ్ళకి నచ్చలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళని అదే వాళ్ళని ఎప్పుడూ గమనిస్తూ ఉండడం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏం జరుగుతుంది, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అని చెప్పేసి మీరైతే మీ కంట్రోలింగ్లో నుంచి వాళ్ళు బయటపడాలనుకుంటారు. ఎప్పుడూ నా గురించే ఆలోచిస్తారా, నేను చేసే వర్క్స్, నేను చేసేటువంటి పనుల గురించి నన్ను ఎప్పుడు కంట్రోలింగ్లో పెట్టాలి అనుకుంటారు. ఈ విషయం నచ్చలేదంటండి వాళ్ళకి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అలా ఆలోచించేదంట వాళ్ళు. కానీ ఇప్పుడు టైం కార్డు వచ్చింది. టైం కార్డు కూడా టైం ఉల్టా అయిందంట. ఏమైందంట, అట్లా అనుకునేరంట వాళ్ళు, అట్లా అనుకునే వాళ్ళంట. కానీ ఇప్పుడు మీరేంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ గురించి చూసుకుంటూ వాళ్ళ దాని గురించి పట్టించుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు టైం ఎట్లా మారింది, టైం కూడా ఉల్టా మారింది. ఎట్లా మారింది? మీరు ఏదో స్పిరిచువల్ జర్నీలోకి ఏమో అడుగు పెట్టబోయే అడుగు పెట్టారంట. అంటే ఇప్పుడు భక్తి పరంగా మారారు అనిపి అని వచ్చిందండి. మరి ఎంతమంది ఇగో నా దగ్గర రీడింగ్ తీసుకునే వాళ్ళు, లలిత సహస్రనామాలు పాటించే వాళ్ళు, మాలలు ధరించే వాళ్ళు కూడా తీసుకుంటారండి. అంటే మాలలు వేసేవాళ్ళు, ఇంకా పొలిటికల్ లీడర్స్, ఇట్లా అంటే మంచి మంచి స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి వ్యక్తులు. మీరు ఇప్పుడు వాళ్ళ గురించి పట్టించుకోకుండా, ఎవరి గురించి పట్టించుకోకుండా మీరు ఇంకా భగవంతుడే దైవ దేవుడు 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 అని చెప్పేసి అట్లా ఉండడం నచ్చలేదు. ఎందుకు నచ్చలేదని అంటే దేవుడు మీ లోపలనే ఉన్నారు అని తెలుసుకోకుండా మీరు దేవుడు దేవుడు అంటున్నారంట. అది నచ్చలేదంట వాళ్ళకి. ఇంకా ఏంటంటే అసలు ఇంకా ఇదే వస్తుందండి ఈ కార్డుకి. మీ నుంచి వాళ్ళకి న్యాయ మీరు ఇంకో రకంగా చెప్పాలంటే మీరు వాళ్ళని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గమనిస్తూ వాళ్ళ నుంచి మీకు న్యాయం జరగాలి అంటే ఏదో వాళ్ళ నుంచి మీరు కమిట్మెంట్ కోరుతున్నారు కదా, నాకు జస్ట్ జడ్జిమెంట్, నాకు న్యాయం చెయ్యి, నాకు న్యాయం చేయాలి మీరు అని అని చెప్పేసి అడుగుతున్నారంట. ఊకే అట్లా అడగడం కూడా నచ్చలేదంట. టూ టైప్స్ తీసుకున్నా ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. మళ్ళీ ఎప్పుడు నేను స్పిరిచువల్ జర్నీలోనా అని అని చెప్పేసి అనకండి. మీరు ఎప్పుడు న్యాయం అడుగుతున్నారంట, వాళ్ళ నుంచి కమిట్మెంట్ న్యాయం అడుగుతున్నారంట, అది నచ్చలేదంట. మీరు ఎప్పుడు స్ట్రెంత్ అయికుంటూ వాళ్ళని స్ట్రెంత్ చేసుకుంటూ, ఈ స్ట్రెంత్ కాకుండా ఎప్పుడు వాళ్ళ న్యాయం అడుగుతున్నారంట. లేదనంటే దేవుడికి వదిలేసి దేవుడి మీద ఊకే భారం వేసి దేవుడు దేవుడు అనుకుంటూ ఉన్నారంట. ఈ స్ట్రెంత్ కార్డు కూడా ఉల్టా అయిందంట. ఎప్పుడు స్ట్రెంత్గా ఉండరంట మీరు. మీరు స్ట్రెంత్గా ఉండకుండా ఉంటారంట. అది నచ్చలేదంట. అంటే మీరు స్ట్రెంత్ కావాలి, ఎప్పటికెప్పుడు ఏదైనా ఉంటే స్ట్రెంత్ కావాలి, అట్లా కారంట. మీరు చిన్నదానికే టెన్షన్ పడిపోతారు, గాబర పడిపోతారు, ఎట్లా అయిపోతే అయిపోతే అయిపోతారు అని చెప్పేసి <laughs> అనుకుంటూ ఉన్నారండి. ఫన్నీగా ఉంది ఇది కూడా మీకు. సరే, మనము ఇంకా ఏ విషయాలు నచ్చుతాయో చూద్దాము, ఇంకా ఏ విషయాలు నచ్చవో ఇంకొక ఒక్క కార్డు తీద్దామండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా చెప్పండి యూనివర్స్, ఇంకా ఏ విషయాలలో నచ్చుతారు, ఇంకా ఏ విషయాలలో నచ్చరు? అంటే మీ పర్సన్కి మీరు ఏ విషయాల్లో నచ్చుతారు, ఏ విషయాల్లో నచ్చరు?
మీకు ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. జస్టిస్. మీకు ఏ విషయాలలో నచ్చుతారు అంటే మీరు స్ట్రగుల్స్లలో ఉండేది నచ్చుతారు. ఏ విషయాల్లో నచ్చి డెవిల్ లాగా మీరు వాళ్ళ వెంట పడడం నచ్చలేదంట. చెప్పాను కదండి, మీరు స్ట్రెంత్ కాకుండా ఊకే వాళ్ళకి పట్టుబట్టడము వాళ్ళకి నచ్చలేదంట. మీరు అడుగుతుంటారు కదా, కమిట్మెంట్ అడుగుతుంటారు కదా, అవి నచ్చలేదంట. మీరు ఇంకా ఊకే ఏ విషయాల్లో నచ్చిందంటే ఎప్పుడు స్ట్రగుల్ స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ ఉంటారంట, అది నచ్చిందంట. అయ్యో రామా. ఇదేంది మీరు ఉల్టా ఈ హ్యాపీగా ఫీల్ అవ్వడము, హ్యాపీ మూమెంట్స్ని ఉల్టా పల్టా చేసేస్తారు కూడా, అట్లా కూడా అంటున్నారండి వీళ్ళు. ఏ విషయాలు నచ్చరు అని అంటే ఇగో లో మనీ ఎనర్జీ, లో ఎనర్జీలో ఉండడం కూడా నచ్చరు అంట. మొత్తం మీద వాళ్ళు మీకు the chariot card. ఇంకా ఏ విషయాల్లో నచ్చుతారంటే మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారంట. ఏ విషయాల్లో నచ్చరంటే మీరు కొన్ని విషయాలలో మ్యూట్లో ఉంటారంట, బయటికి చెప్పకుండా. ఇంకా నచ్చేది మీరు కొన్ని ఏవైనా స్ట్రగుల్స్ అయిన విషయాలు ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలని మీరు ఆలోచిస్తారంట, అది నచ్చుతారంట. ఇంకా ఏ విషయాలలో నచ్చరంటే the lovers. మీరు ఎక్కువ వాళ్ళని ఎక్కువగా ఇష్టపడడం, ఎక్కువగా గౌరవించడం, ఎక్కువగా అభిమానించడం వాళ్ళకి అదవుతుంది, జీర్ణించుకోలేకపోతున్నారండి. గమనించండి మీరు. ఇంకా ఏ విషయాలలో నచ్చుతారంటే మీరు మంచిగా ప్రేమ, అభిమానం, గౌరవం ఇట్లా ఉప్పొంగినటువంటి ప్రేమ అందరి మీద చూపిస్తుంటారు కదా, అంటే యూనివర్స్ని కూడా ఇష్టపడడము అలాంటివి నచ్చుతుందంట. మీరు మనీ మైండెడ్గా ఉండడం నచ్చదు. ఓకే అండి, thank you so much. Call వచ్చినది నేను గమనించలేదు. మీరు వాళ్ళ పట్ల ఇలాంటి విషయాలలో కొన్ని పట్ల కొన్నింటి పట్ల మ్యూట్లో ఉండడము, వాళ్ళని ఎక్కువగా బలవంతంగా మీ మీద ప్రేమ చూపించాలి అని మీరు కమిట్మెంట్ అడగడము, మీ వర్షన్లో మీరు ఉండడము, మీరు సోల్మేట్ బంధముగా ఉండేటువంటి వ్యక్తులు. ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీరు టైం వస్తుంది అని అంటే వెయిట్ చేయకుండా వాళ్ళని ఊకే డెవిల్లాగా సతాయించడము అలా నచ్చదంటండి. ఊకే ఏదో కొన్ని తొందరగా చెప్తారా లేదా, లేకుంటే సూసైడ్ చేసుకుంటాను అనని అనడము అలాంటివి చేస్తుంటే కానీ నచ్చరండి మీరు. అంటే మీరు వాళ్ళకి గొంతు మీద పెట్టినట్లు చెయ్యొద్దు అని చెప్పేసి ఇంకా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళని గమనించడము, మీరు లో ఎనర్జీలో ఉండడము, లాంగ్ డిస్టెన్స్లో ఓకే వాళ్ళు అడిగినప్పుడు అంటే వాళ్ళు ఏమన్నా కమిట్మెంట్ అడిగినప్పుడు మీరు మ్యూట్లో ఉండడం, ఈ విషయాలల్లో మీరు నచ్చరంట. వాళ్ళు నచ్చే విషయాలు మనం తీసుకుందాము. మీరు మందిలో చాలా పేరు పలుకుబడి ఉండేటువంటి వ్యక్తులు, వాళ్ళ గురించి కూడా చాలా మంచిగా చెప్పుకుంటారంట, అది నచ్చుతుందంట. మీరు ఇలా వచ్చింది కదా మనకు హెల్త్ ఇష్యూస్ని బ్రేక్ చేసి మీరు చాలా మంచిగా ఉండేటువంటి వ్యక్తులు. బయటికి మాత్రం మంచిగా ఎంత లో ఎనర్జీలో ఉన్నప్పటికీ గంభీరంగా హుందాతనంగా ఉండేటువంటి వ్యక్తులంట. The chariot card అంటే ఎవరు ఎలాంటి వాళ్ళని తొందరగా తెలుసుకుంటారంట. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు న్యూస్లు చెప్తూ ఉంటారంట. ఎవరు ఎలాంటి వాళ్ళు కరెక్ట్గా తెలుసుకునేటువంటి మీకు చాలా తెలివి ఉంది అన్నట్లు. మీరు హ్యాపీగా ఉండేటువంటి పర్సన్స్. ఎట్లాంటి స్ట్రగుల్స్నైనా మీరు ఇగో ఇలా మనీ స్ట్రగుల్స్ ఏవి వచ్చినా వాటిని సంతోషంగా మార్చుకునేటువంటి వ్యక్తులు. మీరు మంచి ఫ్యామిలీ వ్యక్తులు. మంచిగా ఫ్యామిలీలో మీరుంటే అన్ని శుభకార్యాలు అలాంటివి జరిగి మంచిగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీరు వేరే వాళ్ళకు ప్రేమ చూపడంలో చాలా న్యాయపరంగా ధర్మపరంగా ఉంటారు. అది మీకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటారండి మొత్తం మీద. ఓకే అండి, thank you so much. మనకి ఏంజల్ గైడెన్స్ తీయలేదు కదా. ఓం నమ శివాయ శ్రీ మాత్రే. మనం ఇంతకు ముందుకే సిఫల్ చేసి పెట్టుకున్నాం కదండి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చితే అంతవరకు తీసుకోండి, నచ్చని విషయాలు వదిలేసేయండి. కాస్త చూద్దామని చెప్పేసి చేశానండి నేను. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మీరు కూడా ఇలా ఏ ఏం నచ్చుతాయి ఏం నచ్చవు అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే త్రిబుల్ త్రీకి ఫైవ్ క్వశ్చన్స్ అండి. మీరు ఒకవేళ రీడింగ్ కావాలనుకుంటే ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను టైమింగ్ చెప్పి నేను మీకు రీడింగ్ ఇస్తానండి. ఒకవేళ అంతలా మా మా పర్సన్కి ఏం నచ్చింది మమ్మల్ని ఇష్టపడడానికి అనుకుంటే, అంతలా విసిగించుకోవడానికి నాలో ఏం నచ్చలేదు అని మీరు అనుకుంటే తెలుసుకోవడానికి, వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఉంటారు అనేటువంటిది తెలుసుకోవడానికి మీరు చూసుకోవచ్చండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. If you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. ఇక్కడ నో అని వచ్చింది. మీరు నమ్మకుంటే నమ్మండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా లభించబోతుందంట. లిజన్ టు your intuition. ఎప్పుడు మీ ఆత్మసాక్షిని గమనించుకుంటూ ఉండాలి. రీకన్సిడర్. మీకు ఏవైనా ఉంటే రీకన్సిడర్. మీరు ఏదైతే ఇప్పుడు నమ్మలేకపోతున్నాము అంటే నో, అది ప్రశాంతంగా ఉండండి. ఎక్కడ తిరిగి ప్రశాంతంగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Choose a new direction. Okay అండి, thank you so much. మళ్ళీ ఈ రీడింగు మీకు కనెక్ట్ అయ్యింది తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. మీకు నచ్చితే మంచి కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే అండి, thank you so much అండి చివరి దాకా చూసి లైక్ చేసినందుకు. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః.